Hi friends, welcome to Nirmala Kitchen. ఇప్పుడు మనం నూనె గోంగూర నిల్వ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ నూనె గోంగూర నిల్వ పచ్చడి గుంటూరు స్పెషల్ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో మొత్తం కంప్లీట్గా చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. 3 పెద్ద కట్టల ఎర్ర గోంగూరను తీసుకున్నాను. ఆ గోంగూరను ఒలిచి శుభ్రతగా 2-3 సార్లు బాగా కడగండి, ఇసుక ఉంటుంది కదా. అలా కడిగిన తర్వాత ఒక క్లాత్ మీద ఎండలో ఆరపెట్టుకోండి, అస్సలు తడుండొద్దు. ఇదిగోండి, గోంగూర ఆరిపోయిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. గోంగూర ఒలిచేటప్పుడు కొంచెం కాడు ఉండేటట్టు ఒలుచుకోండి, కాడున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. ఈ గోంగూరను కొంచెం తీసుకొని మధ్యలో కొంచెం అట్లా కట్ చేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా చేసుకోండి మొత్తం. ఇదిగోండి, ఈ విధంగా మొత్తం కట్ చేసి పెట్టుకున్నాను. 250 గ్రామ్స్ గోంగూర, 50 గ్రామ్స్ ఎండుమిరపకాయలు. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ నూనె. ఈ నూనె కొంచెం వేడైన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఈ ఎండుమిరపకాయలు తొందరగా ఏగుతాయండి, మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇదిగోండి, ఈ కలర్కి వచ్చింది కదా. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లో 4 టేబుల్ స్పూన్స్ నూనె వేసుకొని కొంచెం వేడైన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న గోంగూర ఉంది కదా, దాన్ని వేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోండి. ఈ గోంగూర కూడా తొందరగా మగ్గుతుందండి, మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఈ నూనె గోంగూరలో వేసిన ఇంగ్రీడియంట్స్ ఏవి స్కిప్ చేయొద్దండి, యాజ్ it is ఇలాగే వేసుకోండి. ఈ గోంగూర నిల్వ పచ్చడి ఎర్ర గోంగూరతోనే బాగుంటుందండి, తెల్ల గోంగూరతో అస్సలు బాగోదు. మీరు కూడా ఎర్ర గోంగూరతోనే ట్రై చేయండి. ఇలా గోంగూర నూనెలో ఏగేటప్పుడు కమ్మటి వాసన వస్తుందండి. ఇదిగోండి, గోంగూర బాగా ఏగింది కదా. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకోండి. 30 గ్రామ్స్ సాల్ట్ వేసుకోండి. 1 స్పూన్ ఆవపిండి, ఆవాలు ఏంచి పౌడర్ చేసుకున్నది. 1 స్పూన్ మెంతుపిండి, మెంతులు ఏంచి పౌడర్ చేసుకున్నది. హాఫ్ స్పూన్ పసుపు. ఏ నిల్వ పచ్చడికైనా పసుపు వేయడం మాత్రం మర్చిపోవద్దండి. పసుపు వేయడం వల్ల కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. 3 వెల్లుల్లి గడ్డలు రెమ్మలుగా ఒలిచి ఈ విధంగా పక్కన పెట్టుకోండి. ఏంచి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెమ్మలు ఉన్నాయి కదా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని ఈ వెల్లుల్లి రెమ్మలు, ఎండుమిరపకాయలు వేసి గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేయటం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాం కదా. ఆ గోంగూర బౌల్లో వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఈ ఇంగ్రీడియంట్స్ ఏవి స్కిప్ చేయొద్దండి, యాజ్ it is ఇలాగే వేసుకోండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసే విధంగా బాగా మిక్స్ చేయండి. ఈ గోంగూర పచ్చడి చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు వేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 3/4 కప్పు నూనె. నూనె వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ పచ్చిపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు. ఈ మొత్తం కొంచెం వేగిన తర్వాత 3 వెల్లుల్లి గడ్డలు ఒలిచి పొట్టు తీసి వేసుకోండి.
తాలింపులో ఇలా వేయటం వల్ల పచ్చళ్ళలో పులుపు, కారం చిన్నులపాయకి పట్టి తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. 4 ఎండుమిరపకాయలు లో ఫ్లేమ్లో పెట్టుకొని 2 మినిట్స్ ఏగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ గోంగూర పచ్చళ్ళలో వేసుకోండి. ఇలా వేడిగా వేయటం వల్ల పచ్చడి ఏం పాడవదండి, ఇంకా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒకసారి మిక్స్ చేయండి. ఈ గోంగూర పచ్చడి 3 రోజుల తర్వాత తినొచ్చండి. మీకు కొంచెం ఉప్పు తగ్గినట్టుగానే అనిపిస్తే కొంచెం వేసుకోండి. ఈ నూనె గోంగూర నిల్వ పచ్చడి ఒక 8 బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ అయినా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. అంతే, ఎంతో రుచికరమైన నూనె గోంగూర నిల్వ పచ్చడి రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.